అక్కడో ఇక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వారు ఎవరైనా ఉంటే, అన్నా మన గుర్తు ఫ్యాన్, తమ్ముడు మన గుర్తు ఫ్యాన్, అవ్వ మన గుర్తు ఫ్యాన్. ఇక్కడ అవ్వ పచ్చ చీర కట్టుకున్నావా ఫ్యాన్, అవ్వ మన గుర్తు, అక్క మన గుర్తు ఫ్యాను, పెద్దమ్మ మన గుర్తు ఫ్యాను, చెల్లి మన గుర్తు ఫ్యాను. ఇక్కడ కళ్ళజోడు పెట్టుకున్నావా పెద్దమ్మ, పెద్దమ్మ మన గుర్తు ఫ్యాను. మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఇంట్లో ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి? ఇంటి బయట ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి? సింక్లో ఉండాలి.
సార్, రింగ్ రోడ్ ఏమైనా చెప్పచ్చా? Ring road Nellore. సరే సార్.
ఇవన్నీ ఒకవైపున చెబుతూ మీ అందరికీ కూడా ఖలీల్ని పరిచయం చేస్తా ఉన్నాను. మన పార్టీ తరపున ఎమ్మెల్యేగా నిలబడతా ఉన్నాడు నా తమ్ముడు, మంచివాడు, సౌమ్యుడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ఖలీల్పై ఉంచవలసిందిగా సవినయంగా మీ బిడ్డ ప్రార్థిస్తా ఉన్నాడు. ఎలాగూ రూరల్కు మళ్ళీ నేను రాలేనేమో, రూరల్ అర్బన్ ఎలాగూ కలిసిపోయే ఉంటాయి కాబట్టి రూరల్ నుంచి ప్రభాకరన్ కూడా పరిచయం చేస్తా ఉన్నాను. తాను కూడా మంచివాడు, సౌమ్యుడు. ప్రభాకర్ అన్న కూడా మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా సాయనను పరిచయం చేస్తా ఉన్నాను.
కోవూరు కూడా ఉందన్న.
మంచివాడు, సౌమ్యుడు. నేను సాయన్న గురించి ఎప్పుడూ చెప్తా ఉంటా, సాయన్నకు మంచి మనసుంది అని. ఇలాంటి ఆయన మీకు ఎంపీగా దగ్గర అవుతే ఖచ్చితంగా మీ అందరికీ మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. అన్నకు కూడా మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు అన్నపై కూడా ఉంచవలసిందిగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, స్నేహితుడికి మీ బిడ్డ వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు. మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే.